జీవనదాన్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో అవయవ దానం అవగాహన కార్యక్రమం కాకినాడలో విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
ఉదయం ఏడు గంటలకు అపోలో హాస్పిటల్ కాకినాడ వద్ద వందలాది మంది వైద్యులు, నర్సులు, విద్యార్థులు, సామాజిక సేవకులు మరియు ప్రజలు పాల్గొని వాక్థాన్ నిర్వహించారు. ఈ వాక్థాన్ ఫాబిన్ కన్వెన్షన్ హాల్ వరకు సాగి ప్రజల్లో అవయవ దానం ప్రాముఖ్యతపై విశేష అవగాహన కలిగించింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పాల్గొన్నారు. అవయవ దానం ద్వారా మరొకసారి జీవితాన్ని కాపాడడం అత్యున్నతమైన సేవ అని అన్నారు. అనంతరం ఎమ్మెల్సీ శ్రీమతి కె పద్మశ్రీ పాల్గొని అవయవ దానం యొక్క సామాజిక ప్రాధాన్యతను వివరించారు. కాకినాడ G G A H superintendent doctor Lavanya Kumari, Rangaraya medical college principal doctor A Vishnuvardhan, వైద్య విద్యారంగ ప్రముఖులు డాక్టర్ కె బాబ్జీలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రామకృష్ణ మరియు doctor Somayajulu, trust multi speciality hospitals Subhakar, Medicover hospital మరియు డాక్టర్ జీవి రావు, అంజీబాబు కూడా పాల్గొని అవయవదానంపై విలువైన అభిప్రాయాలు వ్యక్తపరిచారు. Doctor K Rambabu, director V I M S మరియు సిటీసీ జీవనదాన్ ఏపీ ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగిందని సంతోషం వ్యక్తం చేశారు. జీవనదాన్ ఏపీ తరపున అధికారులు, వైద్యులు, స్వచ్ఛంద సంస్థలు, విద్యార్థులు మరియు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
చేపట్టి ప్రజా అవగాహన కోసం ఫ్యాబిన్లోని పెద్ద పబ్లిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం మంచి పరి పరి- పరిణామం. ఈ వాకథాన్ ద్వారా ప్రజలందరిలో కూడా ప్రతి మనిషి చనిపోయిన తర్వాత ఎనిమిది అవయవాల్ని ఇంకొక ఎనిమిది మంది మందిని బ- మన్- బతికించే అద్భుతమైన అవకాశం అందరూ ఇది పొందాలని, ప్రజలు మిగతా అందరికీ కూడా ఈ అవేర్నెస్ తీసుకొచ్చి అవయవదానంపై ప్రజలకి అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాను.